సరే, అండ్ చాలా అంటే చాలా బాగుంది. ఇది మాత్రం కాంబో, అంటే ఇదే డిజైన్ లో మీడియం ఉంటుంది, లార్జ్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. మనకి బాటమ్ వస్తుంది, బాటమ్ కి ఎలాస్టెడ్ ఉంటుంది. అలానే మనకి దుపట్టా ప్యూర్ కాటన్ పెద్ద దుపట్టా వస్తుంది. ఇందులో మనకి ఫోర్ సైజెస్ ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ అనమాట, లైట్ లావెండర్. ఇందులో కూడా మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అందులో అలానే మనకి ఇది వచ్చేసరికి మంచి పర్పుల్. ఇందులో మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. కాటన్ అండి, కాటన్ మనకి త్రీ పీస్ సెట్ అనమాట. కాటన్ టూ పీస్ సెట్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి సీ బ్లూ. ఇందులో కూడా మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. సో ఈ రోజుకైతే మన కలెక్షన్ ఇదనమాట. మీరు కనుక మన స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఓ ఎంత కలెక్షన్ ఉందంటే మీకు చూపించాల్సింది. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా ప్రతి ఒక్కరు స్టోర్ అయితే విజిట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అండ్ నెక్స్ట్ మరొక కలెక్షన్స్ తో మరొక ఆఫర్ తో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.
మరోసారి మీ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. Welcome back to Surat Bombay discount store. So ఈ రోజు కొత్త లుక్ లో కనపడుతున్నారు ఏంటనుకున్నారా? సో ఈ రోజు మీ అందరికీ తెలుసు కదా, మేడే శుభాకాంక్షలు ప్రతి ఒక్క మన కస్టమర్స్ కి, అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మేడే సందర్భంగా సో ప్రతి కార్మికులు కూడా మంచిగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమైతే ఈ వీడియో స్టార్ట్ చేద్దాము. సో ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసరి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది, కంప్లీట్ గా హోల్సేల్ షాపు. సో ఈ రోజు అయితే ఒక స్పెషల్ వీడియో ఇవ్వబోతున్నాను మేడే సందర్భంగా మీకోసం, ఒక స్పెషల్ ఛాన్స్ ప్రైస్ అనమాట. సో త్రీ పీస్ సెట్స్ చాలా హై రేంజ్ ఉంటాయి. ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఉంటుంది. ఈ రోజు మేడే శుభాకాంక్షలతో మీకు ఒక సూపర్ లవ్లీ ప్రైస్ ఇవ్వబోతున్నాను. సో అస్సలు మిస్ చేసుకుండా వీడియో అయితే వాచ్ చేయండి. మంచి మంచి ఆఫర్స్ ఈ రోజు అయితే ఇస్తున్నా. మరోసారి మీ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. స్పెషల్ వీడియోలో మనం షేర్ చేస్తున్నాము కంప్లీట్ ప్యూర్ కాటన్ అండి.
ప్యూర్ కాటన్ తో ఈరోజు వీడియో అంతా కూడా బేస్ అయ్యి ఉంటుందన్నమాట. సో ఎవ్వరు స్కిప్ చేయకండి, ఎందుకంటే ఎండలు బాబోయ్ టెంపరేచర్ డేకి డేకి పెరిగిపోతా ఉంది అసలు.
చూడండి, ఐటమ్ వచ్చేసరికి చాలా బాగుంటుంది.
Yes sir,
so ఇంకొక చిన్న విషయం ఏంటంటే ప్యూర్ కాటన్ ప్రతి ఒక్కళ్ళు కూడా నూట యాభైలో ఐటమ్ చూపించి ప్యూర్ కాటన్ అంటారు, టూ హండ్రెడ్లో చూపించి ప్యూర్ కాటన్ అంటారు, three hundred కూడా చూపించి ప్యూర్ కాటన్ అంటారు.
yes sir,
సరే, మరి నిజమైన ప్యూర్ కాటన్ టాప్స్ మీకు ఎక్కడ దొరుకుతాయి? సో మీరు ఒకవేళ ఆ నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభైలో ప్యూర్ కాటన్ ఉంటాయి అని ఒకవేళ వీడియోస్ చూసి కానీ, లేదంటే మీరు రెగ్యులర్గా షాప్లో కానీ పర్చేజ్ చేస్తే మీరు ఐటమ్ సాటిస్ఫై అవ్వలేదు అని నేను అనుకుంటున్నాను. సో ఎందుకంటే అది ప్యూర్ కాటన్ కాదు.
yes sir,
So pure original cotton కావాలనుకుంటే the best material ఉంటుంది మన దగ్గర. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సో చూడండి, కంప్లీట్ గా వీడియోలో మీకు కనపడుతుందో కనపడదో నాకు ఐడియా లేదు.
Yes sir, lace and work sir highlighted.
సో నేనేం చెప్తున్నానంటే అవకాశం ఉన్నంత వరకు షాపే విజిట్ చేయమని చెప్తున్నా. సో ఇది ప్యూర్ కాటనా కాదా షాప్కు రండి, చెక్ చేసి తీసుకోండి.
Yes sir.
So నమ్మకం ఉంటే ఇది మంచిదే ఐటమ్, మళ్ళా నా షాప్ నుంచి ఒక వీడియో వస్తుంది అని జెన్యున్ గా మీరు ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోండి.
Okay sir.
So ఒకసారి దీని పళ్ళు, దీని వచ్చేసరికి దీని ప్యాంట్ ఎలా వస్తుంది, దుప్పట్ట ఎలా వస్తుంది మనం అయితే వీడియోలో వాచ్ చేద్దాం.
Sure sir. So ఇప్పుడైతే మనం బాటమ్ ఎలా వచ్చింది అనేది ఒక లుక్ అయితే వేసేద్దాం అనమాట. కాటన్ లోనే త్రీ పీస్ సెట్స్ కాదండి.
సో చూడండి, యాక్చువల్గా వచ్చేసరికి ఇప్పుడు నేను ఓపెన్ చేసింది M size.
Yes sir.
So customers confuse అవ్వద్దు, ఇప్పుడు నేను చూపించే ప్యాకెట్ లో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ ఉంటుంది.
Oh super.
So M size అంటే లెంత్ ఇక్కడ మెన్షన్ చేస్తాడు చూడండి. ఎం సైజ్ అంటే థర్టీ ఎయిట్ ఉంటుంది.
Yes sir.
So నడుం size M size.
Okay.
చూడండి ఎం సైజ్ ఎంత ఫ్రీగా ఉంటుందో. ఒక బ్రాండెడ్ టాప్స్ నుంచి మీరు కనుక పర్చేజ్ చేస్తే ఎం సైజ్ ఎంత పర్ఫెక్ట్ మెజర్మెంట్ తో ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్ గా అదే పర్ఫెక్ట్ మెజర్మెంట్ తో ఉంటుంది.
Okay sir.
So చూడండి ఐటమ్ వచ్చేసరికి, సో ఇది bottom.
Bottom అనమాట.
సో దుప్పట్టా చూడండి, చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి,
అండ్ మనకి వచ్చరికి సైడ్ కట్స్ అయితే వస్తాయి. అలానే three by fourth hands and pure cotton లో మనకి పెద్ద దుపట్టా అయితే వస్తుంది. అండ్ ప్యూర్ కాటన్ లో మనకి టూ పీస్ సెట్స్ ఉంటాయి, త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, కాటన్ టాప్స్ ఉంటాయి అండ్ కార్డ్ సెట్స్.
పెద్ద దుప్పట్టా.
చూడండి ఎంత దుపట్టా వచ్చిందో.
సో ఇది ఇంటర్లాక్ జిగ్జాగ్ చేసి వచ్చేస్తుంది.
బార్డర్స్ కూడా మనకి నీట్ గా కుట్టేసి వచ్చేసినాయి అనమాట.
సో చెప్తున్నాను, కంప్లీట్ గా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ లో కనుక మీరు అమ్మాలి అనుకుంటే, కొనాలి అనుకుంటే తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి. ఇది వచ్చేసరికి ఇది చాలా ఫైన్ క్వాలిటీ, ఒక సూపర్ ప్రైస్ లో ఇస్తున్నాను. దీనికన్నా ఇంకా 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 బెటర్ క్వాలిటీస్ కూడా నా దగ్గర చాలా ఉన్నాయి. సో మీడియం రేంజ్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఇళ్లలో కానీ షాప్స్ లో కానీ చాలా మంది ఏంటంటే కొంచెం తక్కువలో అమ్మాలి, కొంచెం చీప్ అండ్ బెస్ట్ లో అమ్మాలి, కస్టమర్స్ కి అట్రాక్టివ్ గా ఉండాలి అనే ఐటమ్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు.
ఎస్ సార్. అవును.
Welcome item లాగా. అంటే ఈ ఐటమ్ కనుక కస్టమర్స్ కి నోటెడ్ అయితే ఇక రిపీట్ గా షాప్ కి విజిట్ చేస్తూ ఉంటారు. అలాంటి Welcome item లాగా ఈ రోజు offer price just three twenty nine rupees మాత్రమే.
Yes sir. కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
కంప్లీట్ గా ప్యూర్ కాటన్ ఉంటుంది, ఫ్యాబ్రిక్ చాలా సూపర్ గా ఉంటుంది. దీంట్లో వచ్చేసి టోటల్ గా ఒక మొత్తం ఒక నైన్ డిజైన్స్ ఉన్నాయి.
Ready to wear.
ఈ రోజు వీడియోలో మీకు ఒక ఫైవ్ డిజైన్స్ అయితే షేర్ చేస్తాను.
Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, M L X L double X L.
Medium, large, X L, double X L.
ఏం లేదండి, సేమ్ ఫ్యాబ్రిక్ ఏ ఉంటుంది. దీనికి జస్ట్ ఒక కంపెనీ ట్యాగ్ తగిలిస్తే ఇదే ఐటమ్ వచ్చేస్తుంది. దీనికి చూడండి నేను ఎలా పర్చేజ్ చేస్తాను. ఈ ఐటమ్ వచ్చేసరికి ఫోటో లేదు, దేనికి ఫోటో లేదు దీంట్లో, దీనికి బ్రాండ్ ట్యాగ్ ఏం లేదు.
Okay sir.
So ఇది ఒరిజినల్ బ్రాండ్ ఐటమే. యాక్చువల్ గా దీనికి ఫోటో వేస్తే ten rupees extra, వాడి బ్రాండ్ ట్యాగ్ తగిలిచ్చేస్తే ఆటోమేటిక్గా హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అయిపోతుంది.
Okay sir.
సో మనకేంటంటే మన దగ్గరకు రిపీట్గా వచ్చే కస్టమర్లు అందరికీ ninety nine percent fabric idea ఉంది. పలానా స్టోర్ నుంచి మనం పర్చేజ్ చేస్తున్నాము అంటే ఇన్నాళ్ళు ఇంతమంది కస్టమర్ స్టిక్ అయిపోయారంటే మన దగ్గర ఫస్ట్ క్వాలిటీ ఇస్తున్నాం.
Yes sir.
So అది బాగా ఐడియా ఉంది కస్టమర్స్ కి, క్వాలిటీ గల ఐటమ్స్ ఖచ్చితంగా మన స్టోర్ లో దొరుకుతాయని. సో బ్రాండ్ తో పని లేదు, బ్రాండ్ ట్యాగ్ తగిలిస్తే hundred extra. So brand tag తీసే అవసరం లేదు, Photo కావాలా అవసరం లేదు.
Yes sir.
సో ఈ రోజు నేను మీకు ఇస్తున్న price just three twenty nine rupees మాత్రమే. అదే బ్రాండ్ ట్యాగ్ తగిలితే మీరు six ninety nine seven ninety nine కి అమ్మాలా, మీరు తీసుకెళ్ళి అమ్మాలా, మీకు ఫోర్ నైన్టీ నైన్ కి మీరు జనరల్ గా హోల్సేల్ లో కొంటారు ఇలాంటి ఐటమ్.
కేవలం మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. Okay sir.
So ఈ రోజు ఇస్తున్న offer price just three twenty nine rupees మాత్రమే.
సో చూడండి, నెక్స్ట్ డిజైన్ చూపిస్తాను. మొత్తం టోటల్గా ఈ రోజు ఫైవ్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తాను. So next item
So best collection అండి. అండ్ ఈ సమ్మర్కి అండ్ మనకి ప్యూర్ కాటన్లో టాపు, బాటమ్, దుపట్టా అండ్ సెట్కి వచ్చేసరికి నాలుగు సైజెస్ ఉంటాయి అనమాట.
ప్రతిదీ కూడా ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తాయండి.
ఎస్ సార్, వీనెక్ వచ్చింది.
ప్యాంటు, టాపు, దుప్పట్టా.
బాటమ్
ఆల్రెడీ మీకు దుప్పట్టా ఓపెన్ చేస్తాను, ఎంత పెద్దది వస్తుంది ఏంటి అనేది.
sure sir, fabric. Yes sir, దుపట్టా అనమాట.
next dupatta. ఒకవేళ ఎవరైనా స్కిప్ కొట్టి ముందుకెళ్ళుంటే కొంచెం మళ్ళీ వెనక్కి స్కిప్ కొట్టి ఆ దుప్పట్టా ఎంత పొడుగుంది అనేది కూడా వాచ్ చేయండి. ప్యాంటు కూడా లెంత్ ఓపెన్ చేసి చూపించాను.
అవును సార్.
ప్యూర్ ఒరిజినల్ కాటన్ మస్తు ఉంటుంది. సో ఇది నేను మీకు ఇస్తున్న ప్రైస్ త్రీ ట్వంటీ నైన్. ఈజీగా మీరైతే ఫోర్ ఫిఫ్టీకి సేల్ చేయండి. మంచి Item, ఖచ్చితంగా మీకు మంచి లాభం ఇచ్చి బయటకు వెళ్తుంది.
Okay sir.
ఈజీగా ఫోర్ ఫిఫ్టీకి సేల్ అవుతుంది. ఎందుకంటే మీ దగ్గరకు వచ్చిన కస్టమర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పట్టుకోగానే మెటీరియల్ చూస్తారు.
Okay sir.
So అది ఏంటి అనేది ఫస్ట్ ఓపెన్ చేయమంటారు, ఓపెన్ చేయగానే మెటీరియల్ చూస్తారు ఇట్లా. సో ప్యూర్ కాటన్ కాబట్టి వందలో తొంభై మందికి ఐడియా ఉంటుంది. పది మంది కంటే మనం ఏ చూపించిన ఐడియా ఉండదు. ఒక ten percent Customers కి నువ్వు వెయ్యి రూపాయలు చూపించిన వాళ్ళు రెండు వందల లాగా కనపడింది.
Yes sir. Yes sir.
సో అలాంటి కస్టమర్స్ కూడా ఉంటారు, వాళ్ళని మనం ఏం చేయలేము, ఆ సబ్జెక్ట్ పక్కన పెడదాము. సో ఐడియా ఉన్న కస్టమర్స్ మాత్రం ఇది కలలో పడుతుంది. త్రీ ట్వంటీ నైన్ కి ఇస్తున్నా, ఫోర్ ఫిఫ్టీ ఈజీగా సేల్ చేయొచ్చు. ఇంకా కొంతమంది రాక్షసులు ఉంటారు, వాళ్ళైతే ఐదు వందలు కూడా అమ్మేస్తారు. ఐదు వందలు ఐదు వందల యాభై యాభైకి అమ్మే రాక్షసులు కూడా ఉన్నారు కస్టమర్లు మన దగ్గర. సో మీ దారి మీదే, మనం ఎన్ని చెప్పినా మీరు ఐదు వందలు ఆరు వందలు అమ్ముతూనే ఉన్నారు. అమ్మండి, మీ లాభం మీరు తీసుకోండి. అవకాశం ఉన్నంత వరకు ఫోర్ ఫిఫ్టీ అమ్మండి, బాగుంటుంది.
Okay sir.
ఓకేనా? M L X L double X L three twenty nine rupees మాత్రమే.
Yes sir. సో వైట్ మీద బ్లూ కలర్ తో మంచి కలంకారీ ప్యాటర్న్ అనమాట. ఫస్ట్ చూపించిందేమో మనకి వచ్చరికి సీ బ్లూ షేడ్ అనమాట. అండ్ ఇప్పుడు టూ డిజైన్స్ అయితే మనమైతే షేర్ చేసాము. అండ్ మీరు చూడాలి అంటే ఇదిగోండి ఇక్కడంతా కూడా మీకు కాటన్ డ్రెస్ మెటీరియల్స్, అలానే మనకి ఎక్సెల్ నుంచి అండ్ మనకి ఫైవ్ ఎక్సెల్ వరకు and three piece cotton Patiala dresses అనమాట.
మన స్టోర్ దగ్గరే దిగు వస్తున్నా, మన దగ్గర అటుపక్క దిగు వస్తున్నా.
ఇవన్నీ కూడా మీకు వెస్ట్రన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ వెస్ట్రన్స్ లో మంచి డిజైన్స్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి మంచి tops and three piece sets, అలానే మనకి వన్ ఎయిటీ ఫైవ్ లో కూడా ఫుల్ స్టాక్ ఉంది. వన్ ఫిఫ్టీ నైన్ లో కూడా టూ పీస్ సెట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ వీటిల్లో మన థర్డ్ డిజైన్ అయితే మనం చూస్తున్నాము.
Next beautiful purple design.
Wow, pleasant ఉంది colour colour chart.
So దీంట్లోనే మీకు వన్ ఎయిటీ ఫైవ్ లో కూడా ఒక ఐటమ్ రిలీజ్ చేశాను నేను, two Piece sets.
Yes sir.
మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రతి కస్టమరు ఫస్ట్ టైం బుక్ చేసుకున్న దానికంటే second time repeat double book చేశారు. అంటే ఫస్ట్ టైం ఒక ఫైవ్ సెట్స్ బుక్ చేస్తే next time ten sets order వచ్చింది. సో అంత మంచి రెస్పాన్స్ వచ్చింది.
Yes sir.
దగ్గర దగ్గర మీకు చెప్పాము ఒక five thousand six thousand pieces తెప్పించామని. Almost కథం, జస్ట్ ఒక హండ్రెడ్ పీసెస్ ఏమో ఉంటాయో నా లెక్క ప్రకారం.
కట్టమ్మ.
ఒక Two three days లో మళ్ళీ కొత్త డిజైన్స్ రీస్టాక్ అవుతాయి.
Yes sir.
అవ్వగానే మళ్ళీ స్పెషల్ వీడియో మేడం గారు దాంట్లోనే ఇద్దాం. మంచి Response వస్తుంది.
Yes sir, thank you.
చాలా మంది కస్టమర్స్ మీ ఛానల్లో చెయ్యన్నా అంటున్నారు. సో ఎవరి ఛానల్ అయితే ఏముంది, రెండు ఒకటే, ఎప్పుడైనా గుర్తుంచుకోండి.
షాప్ నుంచి వచ్చే వీడియోని గమనించండి. సో బ్యూటిఫుల్ బాటమ్ చాలా బాగుంది, ప్లెజెంట్ ఉంది, ఆల్ కలర్స్ అండి. అండ్ ఇప్పటికి త్రీ డిజైన్స్ చూసాం.
టాపు, బాటము, దుప్పట్ట చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. So M L X L double X L. So ఇప్పటికీ చాలా మంది కస్టమర్స్ మనం ఛానల్ అంటే తెలియని వాళ్ళు, మన షాప్ అంటే తెలియని వాళ్ళు ఇంకా చాలా మంది నెంబర్ ఆఫ్ కొన్ని లక్షల మంది కస్టమర్స్ ఉన్నారు అని నా అంచనా. సో పర్వాలేదు, కొత్తగా వీడియో చూస్తుంటే కనుకమ్మా మీరు ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా ఒకసారి మన షాప్ విజిట్ చేయండి. మీరు దగ్గరైనా దూరమైనా ఎంత దూరంలో ఉన్నా సరే ఆన్లైన్ ఆర్డర్స్ చాలా మంది పెట్టుకుంటున్నారు. ఓకే పెట్టుకోండి, పర్వాలేదు, మీకు ఇబ్బంది ఉంది రావటం కుదరలేదు అనుకుంటే పెట్టుకోండి, కానీ అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి.
Yes sir.
ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు నేను చూపించే ఐటమ్స్ కదా, tops, leggings, inner wears, jeans, jeggings, two piece sets, three piece sets, palazzos, patialas, ఒక ఐటమ్ స్కార్ఫుల్ అని, నెక్స్ట్ వచ్చేసి ఫీడింగ్ టాప్స్ అని, mother tops, next legging లో రకరకాలు, జెగ్గిన్స్ లో రకరకాలు, ప్లాజోస్ లో రకరకాలు, టూ పీసెస్ త్రీ పీసెస్ లో నూట ఎనభై రూపాయల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల యాభై రూపాయల దాకా రకాలు, పార్టీ వేర్ లో వెయ్యి రూపాయల దాకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, నెక్స్ట్ వచ్చేసి లంగా లుంగీలు, towels, next వచ్చేసి మన దగ్గర దొరికే ఐటమ్స్, ఇన్నర్ వేర్స్, నెక్స్ట్ వచ్చేసి cotton saris, fancy saris, daily wear saris, పట్టు శారీస్, క్యాట్లాగ్ Saris, ఇవన్నీ జస్ట్ samples.
Feeding tops, card sets. Yes sir, towels list ఇదంతా కూడా. Yes sir. Georgette saris, వదినమ్మ saris.
ఇంకా మనం చెప్పనివి, మీరు చూసేవి, చూడనివి చాలా రకాలు ఉంటాయి. సో తప్పకుండా విజిట్ చేయండి. ఇది కంప్లీట్ సూరత్ వాళ్ళ షాప్ అండి, the biggest wholesale shop Guntur city market లో ఉంటుంది.
Yes sir.
So next collection ఏంటో కూడా వాచ్ చేద్దాం మనం. జస్ట్ ఈ ఐటమ్ త్రీ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
So third colour చూసారు కదా.
నెక్స్ట్ డిజైన్
సో మరొక డిజైన్ అండి, లావెండర్ చూసాము. అలానే నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ, అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ పింక్.
వావ్ సూపర్ ఉంది. యాక్చువల్గా ఈరోజు two piece sets, cot sets మనం షేర్ చేద్దాం అనుకున్నాం.
Wow.
ఈ రోజు వీడియోలో ఇంకా ప్రైస్ రాలేదు, సో దానివల్ల కొంచెం పెండింగ్ పడింది.
Okay sir.
నెక్స్ట్ పార్సల్ ఓపెన్ చేస్తే three piece set cotton item కనపడింది. సో కాటన్ సెట్స్ ఆల్రెడీ రెండు మూడు వీడియోస్ చేసాం కానీ ముందు అర్జెంట్గా three piece cotton set, summer ఉంది కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతున్న item, special item, three piece sets cotton item చేయండి.
Yes sir, అవును సార్, అవును. cotton లో ఎన్ని రిలీజ్ అయినా, ఏ ప్యాటర్న్ రిలీజ్ చేసినా ఈ టైంలో మాత్రం హాట్ కేకుల్లాగా అయిపోతాయండి. సో మీకు ఇప్పుడు కావాల్సింది ఏంటంటే ఎలాంటి డిజైన్స్ మీరు కొంటున్నారు.
So just M to double X L అండి, M L X L double X L just three twenty nine rupees మాత్రమే ఈ రోజు స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
Yes sir.
డిజైన్స్ తక్కువ చూపించానని మాత్రం బాధపడద్దు. అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి.
స్టోర్కి అయితే వచ్చేసేయండి.
ఈ ఐదు డిజైన్స్ కూడా అతి కష్టం మీద చూపిస్తుంది, ఎందుకంటే షాప్ చాలా బిజీగా ఉంది, పార్సిల్స్ ఓపెన్ చేస్తున్నారు మన వాళ్ళు, కొత్త కొత్త డైలీ కొత్త పార్సిల్స్ వస్తాయి, డైలీ కొత్త ఐటమ్స్ మన దగ్గర రీస్టాక్ అవుతూనే ఉంటాయి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కస్టమర్, మనల్ని నమ్మున్న చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, డైలీ వస్తూనే ఉంటారు, మంచి మంచి ఐటమ్స్ మనం ఇస్తూనే ఉంటాం, మంచి లాభాలకు అమ్ముతూనే ఉంటారు. సో మీరు కూడా ఆ జాబితాలో చేరిపోండి. సో అలాగే డిస్క్రిప్షన్ లో మేడం గారి లింక్ కూడా ఇస్తారు, ఛానల్ లింక్, అది కూడా తీసుకుని గ్రూప్ లో జాయిన్ అవ్వండి.
Yes sir.
ఒక Group ఉంటుంది మన సూరత్ గ్రూప్ అని, సో తప్పకుండా ఆ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి మీరు.
Yes sir.
సో ఇంకా ఇంతే కాకుండా ఇంకా మన దగ్గర మీరు ఊహించిన దానికన్నా చాలా రకాల వందల రకాల వెరైటీస్ ఉంటాయి.
So ఏదేమైనా వన్స్ అయితే విజిట్ చేయండి.
సో స్టోర్ కి విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీరు అద్భుతంగా ఫీల్ అవుతారు. Next design
wow, చాలా బాగుంది సార్. మ్యాంగో పాస్తో వైట్ విత్ మనకి పింక్ అనమాట. Bottom of the part and నడుముకి ఎలాస్టెడ్ అండ్ మనకి కాటన్ పెద్ద దుపట్టా అనమాట. ఇది మన fifth design, sixth design.
so M L X L double So చెప్పా కదా తక్కువ డిజైన్స్ చూపిస్తున్నాను అనుకోద్దు, చాలా ఉన్నాయి.
Yes sir.
కానీ మెయిన్ వీడియో చేయడానికి టైం లేదంటే అంత బిజీగా ఉన్నామని అర్థం. So తప్పకుండా మీరు కూడా స్టోర్ విజిట్ చేయండి, మంచి మంచి ఐటమ్స్ దొరుకుతాయి.
Yes sir.
వీటిలో మాత్రం ఏదైనా కావాలనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. ఈరోజు చెప్పే కదా వీడియో ఎండింగ్లో ఒక స్పెషల్ ఐటమ్ ఇస్తానని, so ఆ స్పెషల్ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాం.
Yes sir. Yes sir. Sure sir. మనకి ఆల్రెడీ సార్ అయితే అంటే చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసారు. Video end of the part and surprising collection and మనకి అసలు మంచి కలెక్షన్ ఉంటుందని చెప్పేసి ఇప్పుడైతే మీరైతే చూస్తున్నారు ప్యూర్ కలంకారీ కాటన్ టాప్స్ అండి. అండ్ ఎంత మంది కాటన్ కాటన్ మెటీరియల్స్ తీసుకొని అండ్ మనకి కట్ బిట్స్ అలా మెటీరియల్స్ తీసుకొని కుట్టించుకుంటూ ఉంటారు. అండ్ ఇప్పుడు మీకు అలా తీసుకున్నా కూడా చాలా కాస్ట్, ఒక టాప్ రెడీ రెడీ చేయడం చాలా కాస్ట్ అవుతుంది. ఇక్కడ మీకు రెడీ టు వేర్ లో కాటన్ కలంకారీ డ్రెస్ టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఎల్ సైజ్ ఉన్నాయి, ఎక్సెల్ సైజ్ ఉన్నాయి, డబల్ ఎక్సెల్ సైజ్ ఉన్నాయి, త్రీ ఎక్సెల్ సైజ్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. ఇప్పుడు మీకు ఓపెన్ చేసిన ప్యూర్ కలంకారీ అండ్ వీటిలో మనకి ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సెల్ అయితే ఓపెన్ చేసా, మెజర్మెంట్ అనేది పక్కా క్లియర్ గా చూసుకోండి. విత్ మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. మంచి కింద ఫ్రాక్ లుక్ లో మనకి ఫ్రిల్స్ తో మనకి చాలా హెవీ ఫ్లేర్ అయితే వస్తుంది. అండ్ మనకి బ్యాక్ సైడ్ ఇలా మనకి అడ్జస్టబుల్ చేసుకోవడానికి మనకి వెస్ట్ పార్ట్ దగ్గర సైడ్ రోప్స్ అయితే ఇస్తారు. అండ్ అందరూ ఇష్టపడే అమరన్ బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి అనమాట. బ్యూటిఫుల్ బుట్ట హ్యాండ్స్ అయితే వచ్చినాయి. విత్ మనకి వచ్చరికి మంచి వీ నెక్, చిన్న నెక్ అండి, వెరీ వెరీ క్యూట్. అసలు అస్సలు మిస్ చేసుకోవద్దండి, సూపర్ ఉంది. ప్యూర్ కాటన్ అయితే ప్యూర్ కాటన్ అనమాట. అస్సలు అంటే అసలు ఎవరు వదులుకోవద్దండి. ఇప్పుడు ఎక్సెల్ ఉంది కదా, దీనిలోనే మీకు ఎల్ సైజ్ ఉంటుంది, దీనిలోనే మీకు టూ ఎక్సెల్ ఉంటుంది, దీనిలో త్రీ ఎక్సెల్. అండ్ కానీ వాటి ఇప్పుడు ఎక్సెల్ లో ఏమేమి కలర్స్ వచ్చినాయని చూద్దాము. అండ్ ఎక్సెల్ లో రెడ్ వచ్చింది, ఎక్సెల్ లో బ్లాక్ వచ్చింది, ఎక్సెల్ లో నావీ బ్లూ వచ్చింది, ఎక్సెల్ లో మనకి బాటిల్ గ్రీన్ వచ్చింది. ఇప్పుడు ఇవే ఫోర్ టాప్స్, ఫోర్ కలర్స్. ఇప్పుడు ఇదంతా కూడా ఎక్సెలే ఉంటుంది. ఇలా మీకు టూ ఎక్సెల్ వస్తుంది, ఇలా మీకు త్రీ ఎక్సెల్ కూడా వస్తుంది అనమాట. ఎల్, ఎక్సెల్, టూ ఎక్సెల్ వచ్చేసరికి మనకి ఏంటంటే బండిల్ ప్రైస్ మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. టూ ఎక్సెల్ లో తీసుకున్నారనుకుని ఇవే ఫోర్ కలర్సే వస్తాయి. త్రీ ఫిఫ్టీ నైన్ ఇంటూ మనకి వచ్చేసరికి ఫోర్ పీసెస్ అనమాట. What about three X L ఏంటి అంటే మీకు వచ్చేసరికి త్రీ ఎక్సెల్ సైజ్ అయితే త్రీ సిక్స్టీ నైన్ రూపీస్ అయితే పడుతుంది, మిస్ కావద్దండి. అండ్ త్రీ సిక్స్టీ నైన్ లో కూడా మీకు సేమ్ ఈ కలంకారీ డిజైన్ అయితే ఉంటుంది, ఇవే కలర్స్ వస్తాయి. మీరు ఏ బండిల్ కావాలంటే ఆ బండిల్ తీసుకోవచ్చు. కానీ ఎక్సెల్ లో ఒకటి, టూ ఎక్సెల్ ఒకటి, త్రీ ఎక్సెల్ ఒకటి, ఫోర్ ఎక్సెల్ ఒకటి కలిపి ఇవ్వండి అని మాత్రం దయచేసి ఎవరు అడగండి. ఎక్సెల్ కి ఎక్సెల్ బండిల్, టూ ఎక్సెల్ కి two X L bundle, L size కి L size bundle, three X L కి త్రీ ఎక్సెల్ బండిల్ అనమాట. కానీ ఫోర్ కలర్స్ ఇవే వస్తే సేమ్ టాపే ఉంటుంది. అయితే ఒక కలంకారీ అయినా ఈ ఛాన్స్ ప్రైస్ లో ఇంకేమన్నా ఉందా అంటే మీకు ఇంకొక డిజైన్ కూడా ఉంది. ఆ సెకండ్ డిజైన్ ఏంటనేది నేనైతే ఓపెన్ పిక్ ఇస్తున్నాను. ఒకటి కలంకారీ, ఒకటి వచ్చేసరికి మనకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మనకి పోచంపల్లి స్టైల్ అనమాట. ఒక్కసారి ఈ డిజైన్ కూడా మీరైతే లుక్ అయితే వేసేసేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ఫ్లేర్ గానీ విత్ మనకి నెక్ గానీ అండ్ మనకి బ్యాక్ సైడ్ రోప్స్ గానీ, అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ గానీ సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయన్నమాట. అండ్ ఇది ఇప్పుడు ఈ డిజైన్ నేను ఏ సైజ్ లో తీసుకొచ్చాను, ఎల్ సైజ్ లో ఓపెన్ చేస్తున్నాను, ఎల్ సైజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే దీనిలో వచ్చరికి మనకి maroon and red colour and bottle green colour and one more వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇప్పుడు ఏంటంటే ఇదే పీసు, ఇదే డిజైన్, ఇవే ఫోర్ కలర్స్ మనకి వచ్చేసరికి ఇప్పుడు ఎల్ సైజ్ చూసాం కదా, అలానే మనకి ఎక్సెల్ ఎక్సెల్ బండిల్ ఉంటుంది అండ్ టూ ఎక్సెల్ బండిల్ ఉంటుంది, అలానే త్రీ ఎక్సెల్ బండిల్ కూడా ఉంటుంది అనమాట. సేమ్ కలర్ చార్టే ఉంటుంది. L size, X L size, two X L వచ్చేసరికి మనకి మూడు వందల యాభై తొమ్మిది రూపాయలు ఇంటూ ఫోర్ పీసెస్ అనమాట. త్రీ ఎక్సెల్ బండిల్ ప్రైస్ వచ్చేసరికి మనకి three sixty nine into four pieces అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఎల్లో ఒకటి, ఎక్సెల్ లో ఒకటి, టూ ఎక్సెల్ ఒకటి, త్రీ ఎక్సెల్ ఒకటి దయచేసి అయితే అడగకండి. అండ్ ఏదైనా కూడా సైజ్ అంటే సైజ్, అందులో ఫోర్ కలర్స్ అంటే అందులో ఫోర్ కలర్స్. మీరు అడగాల్సింది ఏంటంటే కలంకారీ టూ ఎక్సెల్ మాకు వచ్చేసరికి ఒక బండిల్ ఇవ్వండి అంటే ఈ నాలుగు వస్తాయి, ఇవే కలర్సే వస్తాయి. కానీ మనకు వచ్చేసరికి ప్రైస్ ఎంత పడుతుంది? త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడుతుంది. పోనీ దీనిలో మీరు త్రీ ఎక్స్ఎల్ తీసుకోవాలి అనుకున్నారనుకోండి, అండ్ మనకి త్రీ ఎక్స్ఎల్ వచ్చేసరికి సో ఈ డిజైన్ లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు త్రీ ఎక్స్ఎల్ అడిగారు అనుకోండి, త్రీ ఎక్స్ఎల్ లో ఈ నాలుగు కలర్స్ ఇవే ఇస్తాము. కానీ ఏంటంటే మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు ఇంటూ మనకి వచ్చేసరికి ఫోర్ ఫోర్ పీసెస్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో మీరు త్రీ ఎక్స్ఎల్ టూ ఎక్స్ఎల్ వేసుకోవాలనుకున్నారనుకోండి, three fifty nine into four pieces, three sixty nine into four pieces. Almost నాకు తెలిసినంత నాలెడ్జ్ ప్రకారం చాలా క్లారిటీగా చాలా క్లియర్ గా మీకు ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశానండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు టూ ఎక్స్ఎల్ కూడా ఉంది చూడండి. ఇప్పుడు టూ ఎక్స్ఎల్ అనమాట. ఇది same Kalamkari two X L black piece. Okay, మీకు ఎగ్జాంపుల్ కండి, ఇదే టూ ఎక్స్ఎల్ లో మీకు బ్లాక్ వస్తుంది, ఇదే మీకు టూ ఎక్స్ఎల్ లో మీకు బాటిల్ గ్రీన్ వస్తుంది, నావీ బ్లూ వస్తుంది, రెడ్ వస్తుంది అనమాట. సేమ్ ఈ బండిల్లో ఉండే కలర్సే వస్తాయి. అయితే మీకు ఎల్ అయినా త్రీ ఫిఫ్టీ నైన్, ఎక్స్ఎల్ అయినా three fifty nine, two X L three, కానీ త్రీ ఎక్స్ఎల్ మాత్రం త్రీ సిక్స్టీ నైన్ అండి. హాట్ కేక్ లాగా అమ్ముతారు. కలెక్షన్ కోసం మీ దగ్గరికి కస్టమర్లు పరిగెత్తుకుంటా వస్తారు. ఖచ్చితంగా మమ్మల్ని నమ్మండి, మా స్టోర్ ని నమ్మండి. ఎవరు అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. అండ్ అలానే మనం ఫస్ట్ షేర్ చేసిన కలెక్షన్ ఇంకొకసారి అయితే నేను చూపిస్తాను. ఇవి కూడా మనకు వచ్చరికి సమ్మర్ కి super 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 collection అండి. త్రీ పీస్ సెట్స్ అండి, ఎవరండి మిస్ చేసుకునేది. అండ్ మనకి ఎంత ప్లెజెంట్ కలర్స్ చూసారా, అండ్ చాలా అంటే చాలా బాగుంది. ఇది మాత్రం కాంబో, అంటే ఇదే డిజైన్ లో మీడియం ఉంటుంది, లార్జ్ ఉంటుంది, ఎక్సెల్ ఉంటుంది, డబుల్ ఎక్సెల్ సైజ్ ఉంటుంది. మనకి బాటమ్ వస్తుంది, బాటమ్ కి ఎలాస్టెడ్ ఉంటుంది. అలానే మనకి దుపట్టా ప్యూర్ కాటన్ పెద్ద దుపట్టా వస్తుంది. ఇందులో మనకి ఫోర్ సైజెస్ ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి లావెండర్ అనమాట, లైట్ లావెండర్. ఇందులో కూడా మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అందులో అలానే మనకి ఇది వచ్చేసరికి మంచి పర్పుల్. ఇందులో మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. కాటన్ అండి, కాటన్ మనకి త్రీ పీస్ సెట్ అనమాట. కాటన్ టూ పీస్ సెట్స్ ఉన్నాయి. ఇందులో కూడా మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మంచి సీ బ్లూ. ఇందులో కూడా మీకు M, L, X L, double X L sizes అయితే అవైలబిలిటీలో ఉంటాయి అనమాట. సో ఈ రోజుకైతే మన కలెక్షన్ ఇదనమాట. మీరు కనుక మన స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఓ ఎంత కలెక్షన్ ఉందంటే మీకు చూపించాల్సింది. అందుకని మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తప్పకుండా ప్రతి ఒక్కరు స్టోర్ అయితే విజిట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది, Surat Bombay discount store, shop numbers నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. అండ్ నెక్స్ట్ మరొక కలెక్షన్స్ తో మరొక ఆఫర్ తో మీ ముందుకైతే వస్తాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.